Hi viewers, welcome to Universaltalkies. నేను మీ అప్పాజీ. ఎందుకు మొదలైందో, ఎలా మొదలైందో, ఎవరు స్టార్ట్ చేశారో, ఏ ఉద్దేశంతో ప్రచారం చేశారో ఏంటో మనకు తెలియదు. కానీ ఆల్ ఆఫ్ సడన్గా మొన్న ఒకటో తారీఖు నుంచి పెద్ది సినిమా పోస్ట్పోన్ అవుతుంది, అది కూడా డిసెంబర్కి వెళ్ళిపోతుందని చెప్పి ఒక వార్త విపరీతంగా హల్చల్ చేసి అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. ఏంటి అంటే తప్పనిసరి పరిస్థితుల్లో వాయిదా వేయాల్సి వస్తే ఒక నెల రోజుల్లో రెండు నెలల్లో వాయిదా పడుతుంది, కానీ ఒకేసారి ఇన్ని నెలల్లో వాయిదా పడటం ఏంటనే ఒక ఇది మెగాభిమానులందరిలో కొంత గందరగోళానికి దారితీసింది. ముఖ్యంగా అయ్యో చిన్న చిన్న వెబ్సైట్లు, గాసిప్ వెబ్సైట్లోనే కాకుండా ప్రధానమైనటువంటి వెబ్సైట్స్లో కూడా ఈ వార్త రావడం, చిత్ర యూనిట్ అంటే ముఖ్యంగా ప్రొడక్షన్ హౌస్ నుంచి స్పందన రాకపోవడం, ఇదంతా కొంత ఆశ్చర్య అంటే ఆందోళన కూడా గురి చేసిందని మనం చెప్పొచ్చు. అయితే ఎట్టకేలకు నిర్మాణ సంస్థ ఏఆర్ రెహమాన్ బర్త్డే సందర్భంగా రిలీజ్ చేసినటువంటి విషయస్లో ఈ సినిమా ఎట్టి బస్సులో మార్చి ఇరవై ఏడో తారీఖునే విడుదలవుతుందని చెప్పి అధికారికంగా ఒక ప్రకటన చేసి ఈ ఈ ఊహాగానాలకి, పుకార్లకి అన్నిటికి కూడా ఫుల్ స్టాప్ పెట్టేశారు. ఎందుకంటే మార్చి ఇరవై ఏడు అనే దాన్ని డేట్కి ఉన్న ప్రత్యేకత మెగాభిమానులకే కాదు అందరికీ కూడా తెలుసు. అది రామ్ చరణ్ బర్త్డే. బర్త్డే సందర్భంగా రిలీజ్ చేసినటువంటి రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నటువంటి ఆ సినిమాకి సంబంధించినటువంటి అప్డేట్ జనవరి ఫస్ట్న రాకపోయేసరికి, అంటే అందరూ జనవరి ఫస్ట్ కాబట్టి డెఫినెట్గా ఒక అప్డేట్ వస్తుంది, మార్చి ఇరవై ఏడు అంటే అప్పటికి మూడు నెలలే ఉంటుంది కాబట్టి డెఫినెట్గా అప్డేట్ వస్తుందని చెప్పి ఎవరికి వాళ్ళు ఊహించేసుకొని అది రాకపోయేసరికి అందులో కొంతమంది ఈ సినిమా వాయిదా పడిపోతుందని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేసి లేనిపోని గందరగోళానికి తావిచ్చే ఇది చేశారు. అయితే ఇప్పుడు ప్రొడక్షన్ హౌస్ నుంచి స్పష్టమైనటువంటి ప్రకటన వచ్చింది. ఈ సినిమా ఇరవై ఏడో తారీఖున మార్చి ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకి రాబోతుందని చెప్పి. అంటే యాక్చువల్గా ఇప్పుడు బాలీవుడ్లో బాలీవుడ్లోనే కాదు పాన్ ఇండియా రేంజ్లో రెండు సినిమాలు మార్చి పంతొమ్మిదిన రాబోతున్నాయి. ఒకటి కేజీఎఫ్ హీరో యష్ నటించినటువంటి టాక్సిక్ సినిమా. తర్వాత అప్పుడు దురంధర్తోటి అద్భుతాలు సృష్టించి మొత్తం మన ఇండియన్ సినిమా రికార్డ్స్ అన్నింటినీ తిరగరాసేసి ఒక ఒక సునామీ సృష్టిస్తున్నటువంటి దురంధర్ సినిమాకి సీక్వెల్గా వస్తున్నటువంటి దురంధర్ టూ కూడా మార్చి పంతొమ్మిదిన వస్తుంది. అందువల్ల ఈ రెండు పెద్ద సినిమాలు, ఇప్పుడు యష్కి ఎంత క్రేజ్ ఉందో మనం ప్రత్యేకించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కేజీఎఫ్ వన్, కేజీఎఫ్ టూ తర్వాత అతను పాన్ ఇండియా స్టార్ అయిపోయాడు. అలాగే కన్నడలో ఇప్పుడు బిగ్గెస్ట్ స్టార్గా ఉన్నాడు అతను. కాబట్టి దాని ప్రభావం విపరీతంగా ఉంటుంది. ఈ టాక్సిక్ సినిమా ప్రభావం కేజీఎఫ్ రిలీజ్ అయిన చాలా సంవత్సరాల తర్వాత అతను ఈ సినిమాతో వస్తున్నాడు. అలాగే దురంధర్ ప్రభావం గురించి ఇప్పుడే చెప్పుకున్నాం. దాని దాని గురించి కూడా అంటే అది దురంధర్ పార్ట్ వన్ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది కోట్ల ఓపెనింగ్ తోటి మొదలైంది దాని ప్రస్తుత దాని సంచలనం. దురంధర్ టూ డెఫినెట్గా యాభై అరవై కోట్లు ఓపెనింగ్ సాధించే అవకాశం ఉందని చెప్పి అంచనాలు వస్తున్నాయి. అయితే డెఫినెట్గా ఇప్పుడు టాక్సిక్ కూడా వస్తుంది కాబట్టి దాని ప్రభావం కూడా ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో రెండు పెద్ద సినిమాలు మార్చి పంతొమ్మిదిన వస్తున్న టైంలో వారం రోజుల వ్యవధిలో పెద్ది రావడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి కొన్ని ఇవైతే చర్చ అయితే కొంత జరిగింది. నేను కూడా అనుకున్నా ఇది రెండు పెద్ద సినిమాలు అంటే పెద్ద సినిమా కూడా పాన్ ఇండియా సినిమా కాబట్టి ఆ రెండు సినిమాలకి మన తెలుగులో అంత మార్కెట్ ఉండే అవకాశం లేకపోయినా కూడా పెద్ద సినిమాకి విపరీతమైనటువంటి క్రేజ్ ఉంది కాబట్టి తెలుగు రాష్ట్రాల వరకు పెద్దగా ఇబ్బంది లేకపోయినా బాలీవుడ్లో డెఫినెట్గా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని ఎదుర్కొనే అవకాశం ఉంది కాబట్టి ఏదైనా డేట్కి సంబంధించి కొంత మార్పులు చేర్పులు ఏమైనా ఉంటాయేమో, కొంచెం వెనక్కి వెళ్ళడం లాగా పుష్ప టూ లాగా ఏమైనా కొంచెం వెనక్కి వెళ్ళడం ఏమైనా జరుగుతుందేమో అని చెప్పి అనుకున్నాను. అంటే ఒక వారం రోజులు పది రోజులు ఏమైనా వాయిదా వేసే అవకాశం ఉందేమోనని అనుకున్నాం. కానీ ఏకంగా డిసెంబర్కి వెళ్ళిపోతుంది అంటే అందరూ ఆశ్చర్యపోయారు. ఇదేంటి డిసెంబర్కి వెళ్ళిపోవడం అంటే అంటే ఏంటి రీషూట్లు ఏమైనా చేస్తున్నారా లేకపోతే ఇలా రకరకాల ఊహాగానాలు. పైగా సినిమాని ప్రొడ్యూస్ చేస్తున్నటువంటి వృద్ధి సినిమా సంబంధించి మరో ప్రాజెక్ట్ బాలయ్యతో చేస్తున్నటువంటి సినిమా కూడా గోపీచంద్ మలినేని దర్శకత్వంలో మన బాలయ్య చేస్తున్నటువంటి ఎన్బీకే ట్రిపుల్ వన్ సినిమాకి సంబంధించి కూడా కొంత గందరగోళం నడుస్తుంది. ఆ బడ్జెట్ తగ్గించడం కోసం అందరూ కూర్చొని కసరత్తులు చేస్తున్నారు. నయనతారకి పది కోట్లు రెమ్యూనరేషన్ అంటే నయనతారని పక్కన పెట్టి వేరే హీరోయిన్ తీసుకుంటున్నారు, కథ మార్చుతున్నారు, ఇలాగ రకరకాలుగా జరుగుతున్నాయి. అంటే ఒకే బ్యానర్లో వస్తున్నటువంటి రెండు సినిమాలకు సంబంధించి ఇలాగా ఊహాగానాలు జరగడం అనేది డెఫినెట్గా ఒక సినిమా తాలూకు ఇది మరో సినిమా మీద పడడం ఇవన్నీ జరుగుతూ వచ్చింది. మొత్తం మీద ఇప్పుడు వాళ్ళు అధికారికంగా ప్రకటించారు కాబట్టి త్వరలోనే మరొక అప్డేట్తో రానున్నారు కాబట్టి డెఫినెట్గా మార్చి ఇరవై ఏడో తారీఖున రాబోతున్నటువంటి పెద్ది ఒక సంచలనం సృష్టిస్తుందని మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఆ సినిమా దర్శకుడు బుచ్చిబాబు సానా ఫస్ట్ సినిమా ఉప్పెన ఏ రేంజ్లో హల్చల్ చేసిందో మనం చూసాం. కొత్త వాళ్ళతో అప్పటికి కొత్త హీరో అయినటువంటి వైష్ణవ్ తేజ్, కృతి శెట్టి, విజయ్ సేతుపతులతోటి అతను ఒక అద్భుతం క్రియేట్ చేసి అప్పట్లోనే దాదాపు వంద కోట్లు పైగా సినిమాకి వసూలు వచ్చేలాగా చేయగలిగాడు. ఆ తర్వాత అతను ఆ సినిమా తర్వాత కృతి శెట్టి బోల్డెన్ సినిమాలు చేసింది, వైష్ణవ్ తేజ్ కూడా సినిమాలు చేశాడు. కానీ బుచ్చిబాబు సానా మాత్రం ఈ ప్రాజెక్ట్ మీదే ఉండిపోయాడు. ఇంక వేరే ప్రాజెక్ట్ గురించి ఆలోచించకుండా ఈ ప్రాజెక్ట్ మీదే అతను మొత్తం తన ఎఫర్ట్స్ అన్నీ కూడా పెడుతూ ఆ మెరుగులు దిద్దుకుంటూ స్క్రిప్ట్కి ఇలా ఉండిపోయాడు. దానికి తోడు సుకుమార్ కూడా ఈ సినిమాలో వన్ ఆఫ్ the ప్రొడ్యూసర్స్గా ఉన్నాడు. అంటే Vriddhi cinemas, Mythri movie makers, Sukumar writings ఈ మూడు కూడా ఈ ఈ సినిమాని సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. అలాగే ఒక సినిమాలో సుకుమార్ నిర్మాతగా ఉన్నాడంటే డెఫినెట్గా క్రియేటివ్ సైడ్ కూడా అతను ఇన్వాల్వ్ అవుతాడు. పైగా ఈ బుచ్చిబాబు సానా సుకుమార్కి ప్రియమైన ప్రియ శిష్యుడు కాబట్టి గురువు గారి సలహాలు సూచనలు బుచ్చిబాబు తీసుకుంటాడు. సుకుమార్ కూడా ఏదో ఒక సందర్భంలో చెప్పాడు, బుచ్చిబాబు మామూలుడు కాదు, మన సలహాలు సూచనలు తీసుకుంటాడు, కానీ తను ఏం తీయాలనుకుంటాడు అదే తీస్తాడు, అంత కన్విక్షన్ ఉన్నటువంటి డైరెక్టర్ అని చెప్పడంలో భాగంగా ఆ మాట చెప్పడం జరిగింది. అలానే సుకుమార్ చెప్పిన ఇది లైట్గా తీసుకుంటాడని కాదు, కానీ తనకు నచ్చితే ఇది బాగుంటుంది, దీనివల్ల బెటర్మెంట్ వస్తుంది అంటే తీసుకుంటాడు, లేకపోతే తను ఏదైతే అనుకున్నాడో అదే తీస్తాడని చెప్పి అని సుకుమార్ చెప్పడం జరిగింది. అంటే ఇప్పుడు ఉప్పెన తర్వాత అతనికి బోల్డెన్ ఆఫర్లు వచ్చి ఉంటాయి హీరోల దగ్గర నుంచి, ప్రొడక్షన్ హౌస్ దగ్గర నుంచి ఇలాగా. అయినా సరే అతను ఎక్కడ టెంప్ట్ అవ్వకుండా ఇది ప్రాజెక్ట్ లేట్ అవుతుంది కదా, ఈ లోపల ఏదైనా చిన్న సినిమా చేసుకుందాంలే అని చెప్పి పక్కకు వెళ్ళడం కానీ ఇటువంటి ఏమీ చేయకుండా ఈ స్క్రిప్ట్ మీదే అతను ఇన్ని సంవత్సరాలుగా ఉండిపోయి ఒక శిల్పి చెక్కినట్టుగా స్క్రిప్ట్ని చెక్కుకుంటూ ఇప్పుడు సినిమా తీస్తున్నాడు. బ్రహ్మాండమైనటువంటి కాంబినేషన్, రామ్ చరణ్ జాన్వీ కపూర్ కాంబినేషన్, అది క్రేజియెస్ట్ కాంబినేషన్. అలాగే ఏఆర్ రెహమాన్ ఏఆర్ రెహమాన్ ఆ చిక్రీ సాంగ్తో ఎంత సెన్సేషన్ క్రియేట్ చేస్తున్నాడో మనం చూసాం. చాలా రోజుల తర్వాత ఏఆర్ రెహమాన్ నుంచి అద్భుతమైనటువంటి బాణి వచ్చింది. అలాగే మిగతా పాటలు కూడా ఆ రేంజ్లోనే ఉంటాయని చెప్పి మనకి ఇన్సైడ్ సోర్సెస్ ద్వారా తెలుస్తుంది. కాబట్టి ఇన్ని ప్రత్యేకతలు కలిగినటువంటి ఈ సినిమా పెద్ది సినిమా ఇప్పుడు విడుదల పరంగా కూడా మొన్న నాలుగు నాలుగైదు రోజుల పాటు నెలకొని ఉన్న ఒక ఇది సందిగ్ధత, అయోమయం అది తొలగిపోయింది. కాబట్టి ఇది రామ్ చరణ్ కెరీర్లో ఒక రంగస్థలం, ఒక ట్రిపుల్ ఆర్ ఆ రేంజ్లో ఈ సినిమా ఉంటుందని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. డెఫినెట్గా బాలీవుడ్లో కొంత కలెక్షన్స్ వరకు కొంత ప్రభావం ఉండే అవకాశం ఉంటుంది. అంటే ఇమీడియట్గా నెక్స్ట్ వీకే వస్తున్నటువంటి సినిమా కాబట్టి, అంటే ఈ దురంధర్ టాక్సిక్ సినిమాలు వచ్చి టాక్సిక్ సినిమాలు వచ్చిన వారం రోజుల వ్యవధిలోనే బాలీవుడ్లో వస్తుంది కాబట్టి బాలీవుడ్లో కొంత కలెక్షన్స్ మేరకు అంటే ఓపెనింగ్స్ వరకు కొంత ప్రభావం చూపించే అవకాశం అయితే ఉంటుంది. కానీ ఎలా ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లోనే దాదాపుగా ఒక మూడు వందల కోట్లు అలవోకగా వసూలు చేసేంత ఇది ఉంది కాబట్టి దాని గురించి పెద్దగా, పైగా ఇప్పుడు Ram Charan cinema not only in India, గ్లోబల్గా కూడా రిలీజ్ అవుతున్నాయి. జపాన్లో కానీ రష్యాలో కానీ ఇలా చాలా దేశాల్లో రిలీజ్ అయ్యే రిలీజ్ చేసే అవకాశం ఉంది. కాబట్టి డెఫినెట్గా పెద్ది సినిమా చాలా పెద్ద విజయం సాధిస్తుందని చెప్పి అభిమానులు పెట్టుకున్నటువంటి అంచనాలు ఎక్కడా కూడా ఇదయ్యే అవకాశమే లేదు. డెఫినెట్గా ఇది బుచ్చిబాబు సానాకి మరో పెద్ద హిట్. అంటే తర్వాత కూడా అతను ఒక పెద్ద హీరోతో సినిమా చేసేందుకు ప్లాన్ చేసుకుంటున్నాడని మనకు తెలుస్తుంది. అందువల్ల కూడా ఈ సినిమా చాలా కీలకమైందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఆ మధ్యకాలంలో ఎక్కువ, ఇప్పుడంటే కొంచెం తగ్గింది కానీ అప్పట్లో సెకండ్ సినిమా సిండ్రోమ్ అని ఒకటి బాగా ప్రాచుర్యంలో ఉండేది. అంటే ఒక పెద్ద ఒక సినిమాతో సూపర్ డూపర్ హిట్ కొట్టినటువంటి దర్శకుడు రెండో సినిమాతో తడబడ్డం. అది సుకుమార్ కావచ్చు. సుకుమార్ ఇప్పుడు ఆర్యా సినిమాతో అంత పెద్ద హిట్ కొట్టి జగడం సినిమాతో అతను తడబడి ఆ సినిమా ఆశించిన స్థాయిలో విజయం సాధించలేకపోయింది. అలాగే పూరి జగన్నాథ్ బద్రీతో పెద్ద హిట్ కొట్టి తర్వాత బాచీ సినిమాతో అతను ఇది చేశాడు. తర్వాత మళ్ళీ సుకుమార్ కానీ పూరి జగన్నాథ్ కానీ ఎటువంటి సంచలనాలు సృష్టించారో మనం చూసాము. అలాగే చాలామంది దర్శకులు ఒక సినిమాతో ముందు స్టార్టింగ్ స్టార్టింగ్ సినిమాతో పెద్ద హిట్ కొట్టి తర్వాత రెండో సినిమాతో తడబడ్డం, సరే ఆశించిన స్థాయిలో విజయం సాధించలేకపోవడం అప్పట్లో తరచుగా జరుగుతుండేది. అంటే ఒక సినిమా హిట్ అయ్యేసరికి ఇమీడియట్గా ఆఫర్లు వచ్చేసి హీరో డేట్లు ఇచ్చేసి వెంటనే సెట్స్కి వెళ్ళిపోవడం వల్ల కూడా ఇటువంటి జరుగుతుంటాయి. తర్వాత ఒక ఒక బ్రహ్మాండమైన సక్సెస్ వచ్చిన తర్వాత డైరెక్టర్ మైండ్ సెట్లో కూడా కొంత ఇది వచ్చి అటువంటి ఇది జరిగే అవకాశం ఉంటుంది. కానీ ఈ సినిమా కింద మనం చెప్పుకున్నట్టు ఎప్పుడో దాదాపుగా ఐదు నాలుగైదు సంవత్సరాల క్రితం అతను ఉప్పెనతో అసాధారణమైనటువంటి విజయం సాధించినా కూడా ఎక్కడ సైడ్ ట్రాక్లోకి వెళ్లకుండా ఈ స్క్రిప్ట్ మీదే అతను వర్క్ చేసుకుంటూ దానికి మెరుగులు దిద్దుకుంటూ కరెక్షన్స్ చేసుకుంటూ ఈ సినిమాని తెరకెక్కిస్తున్నాడు. కాబట్టి సెకండ్ సినిమా సిండ్రోమ్ అన్నది ఎట్టి పరిస్థితుల్లో బుచ్చిబాబు సానాకి వర్తించదని మనం ఘంటాపథంగా చెప్పొచ్చు. మెగా పవర్ స్టార్ బర్త్డే సందర్భంగా మార్చి ఇరవై ఏడున వస్తున్నటువంటి పెద్ది సినిమా అసాధారణమైనటువంటి విజయం సాధించాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం.